Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహిళలు పారిశ్రామికవేత్తలుగా యూనిట్లు ఏర్పాట్లు దిశగా రుణాల మంజూరుకు చర్యలు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు బ్యాంకులు లింకేజ్ ద్వారా 4899 స్వయం సహాయక సంఘాలకు, 4899 గ్రూపులకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 439.50 కోట్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. స్త్రీనిధి పథకం ద్వారా ఇప్పటి వరకు 13,695 స్వయం సహాయక సంఘాలకు 77.18 కోట్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. మహిళా మార్టులు లక్ష్యం మేరకు అమ్మకాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. సామాజిక పెట్టుబడి నిధులు 100% వసూలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందే దిశగా వారికి ఆర్థిక పరిపుష్టిని చేకూర్చాలన్నారు. మహిళలకు నూతనంగా జీవనోపాధిని కల్పించే దిశగా నూతనంగా యూనిట్లు ఏర్పాటు, వారికి లోన్లు మంజూరు అయ్యే విధంగా చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. మత్స్యశాఖ, ఉద్యానవన శాఖ, పారిశ్రామిక శాఖల సమన్వయంతో స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ఆర్థిక పరిపుష్టిని ఏర్పాటు చేసే దిశగా యూనిట్లు స్థాపన ఏర్పాటుపై దిశానిర్దేశం చేశారు. మహిళలకు జీవనోపాధి కలిగించి ఆర్థికంగా అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో DRDA project director NVVS Murthy, డిపిఎంలు A Ganesh, Y Janardhan Rao, S Sampath Kumar, ఏపీఎంలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది, మీరు ఇంటర్వెన్ కాకపోయినా జరుగుతుంది. లైవ్లీహుడ్ యాక్షన్ ప్లాన్ అంటే మీరు ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి డిజైన్ చేయాల్సిన అవసరం ఉండదు. సో కొందరు చేసుకోవాలి అనుకుంటారు, ఎలా చేసుకోవాలి, what is the strategy, how that SHG umbrella as well as banking system support అని కేటగిరైజ్ చేసేయాల్సింది ఒకటి. సో ఒక థాట్ ప్రాసెస్ని ఒక యూనిట్ కింద చేయడానికి ఒక కేటగిరీలో పెట్టుకోవాలి. ఆల్రెడీ కొంచెం కొంచెం చేస్తారు. For example, they are vegetable vendor ఒక సైకిల్ మీద వెళ్తున్నారు. So make it a shop, that is expansion. Second, మీరు చెప్తున్న ఫుడ్ ఐటమ్స్ అది ఇది, they won't come under food processing. So దాన్ని మీరు నెక్స్ట్ లెవెల్కి package, online, otherwise one outlets, urban ఏరియాస్లో అవుట్లెట్స్, అవి వాళ్ళు ఇది పికిల్స్ చేస్తారు, లేకపోతే పౌడర్స్ చేస్తారు, ఇవి చేస్తారు. ఇది అంతా అలా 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 విని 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 ఇక్కడికి వచ్చాం కదా, మీరు మరలా అదే చెప్తున్నారు.